सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindudharmakshetram కుటుంబ సభ్యులందరికీ కూడా భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. యావత్ భారతావనికి కూడా శుభాకాంక్షలు. భారతదేశం అంతా కూడా నేడు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయి 78వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతూ ఉన్నది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. నిజానికి మనం స్వాతంత్రం సాధించుకున్నది బ్రిటిష్ నుండి, బ్రిటిష్ పాలకుల నుండి మనం స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. ఎందరో గొప్ప గొప్ప స్వాతంత్ర సమర యోధులు ప్రాణాలు సమర్పించి ప్రాణత్యాగం చేసి మనకు స్వతంత్రాన్ని ఇచ్చారు. వాళ్ళ యొక్క త్యాగ ఫలమే మనం నేడు అనుభవిస్తూ ఉన్నటువంటి స్వాతంత్రం. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నివాళులు సమర్పించుకుందాం. మనందరం కూడా మర్చిపోయినటువంటి కొన్ని విషయాలు నేడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనం పరతంత్రం నుండి స్వాతంత్రాన్ని తెచ్చుకున్నాము అని భావిస్తూ ఉంటాం. కానీ బాగా ఆలోచించగా అనిపిస్తూ ఉంటుంది, మనం పరతంత్రం నుండి పరతంత్రంలోకే వెళ్ళిపోయామా అని. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తూ ఉన్నది అని అంటే కనుక, మన వాళ్ళంతా కూడా స్వాతంత్రం కోసం పోరాడింది ఎవరి మీదండి? బ్రిటిషర్ల మీద పోరాడారు. వాళ్ళు ఏ మతస్థులండి? క్రైస్తవులు. ఆ విధంగా క్రైస్తవుల నుండి మనం స్వాతంత్రాన్ని కోరుకున్నాము, సాధించుకున్నాము. అంతకుముందు మన యొక్క పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు మొఘలు రాజులు. వాళ్ళంతా కూడా ముస్లింలు. వాళ్ళు 700-800 సంవత్సరాల పాటు క్రూరమైనటువంటి పాలననే మనకు అందించారు. ఆ విధంగా ఒక 1000 సంవత్సరాలు రెండు మతాలు, ప్రపంచంలో అతిపెద్ద మతాలైనటువంటి రెండు మతాలు భారతదేశాన్ని పాలించాయి. హిందూ ధర్మాన్ని అంతమొందించడానికి శాయశక్తులా కృషి చేశాయి. అవి వేరే దేశాలను ఏ విధంగా అయితే వాళ్ళ మతాల్లోకి లాగేశాయో అదే విధంగా భారతదేశాన్ని కూడా ఇస్లాం భారత్గాను క్రిస్టియన్ భారత్గాను మార్చేద్దాము అని ప్రయత్నం చేసి విఫలమయ్యాయి. ఎంతో కొంత సాధించాయి అని కూడా మనం చెప్పక తప్పదు. నేటికి ఈ రెండు మతాలు కలిపి భారతదేశంలో ఒక 20% కంటే ఎక్కువే ఉన్నాయి. కావున ఆ మాత్రం వాళ్ళు సాధించగలిగారు. కానీ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అనంటే కనుక, 1000 ఏళ్ల పాటు భారతదేశాన్ని ఇతర మతాల వాళ్ళు పరిపాలించారు. ఆ తరువాత విదేశీ మతాలకు వ్యతిరేకంగా, విదేశీ పాలకులకు వ్యతిరేకంగా, విదేశీ పాలనకు వ్యతిరేకంగా మన పూర్వీకులంతా కూడా ప్రాణాలొడ్డి పోరాడారు. పోరాడి విజయం సాధించారు. 1000 ఏళ్ల తరువాత మనం సాధించినటువంటి విజయం ఈ యొక్క స్వాతంత్రం అనేటటువంటిది. సరే, 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. 1000 ఏళ్ల పాటు విదేశీ మతాల మీద పోరాడి సాధించినటువంటి మనం మన యొక్క పాలన, మన యొక్క స్వతంత్ర భారతాన్ని ఏ విధంగా మలుచుకొని ఉండాలి?
నిజంగానే మనం ఆ విధంగా మలుచుకున్నామా అనంటే కనుక పరతంత్రం నుండి పరతంత్రంలోకే వెళ్ళిపోయామేమో అని అనిపిస్తూ ఉంటుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత భారతదేశంలో హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి ఏమైనా ప్రయత్నాలు జరిగాయా అనంటే కనుక ఏమీ జరగలేదు. 70 ఏళ్ల పాటు ఏమీ జరగలేదు అనే చెప్పాలి. అంతకుముందు బ్రిటిష్ విద్యా విధానం ఉండేది. అంతకుముందు ఇస్లాం విద్యా విధానం లేకపోయినప్పటికీ కూడా హిందూ విద్యా విధానాన్ని అంగీకరించేవారు కాదు. ఆ విధంగా 1000 ఏళ్ల పాటు హిందూ ధర్మ విద్యా విధానం అనేది భారతదేశంలో స్వేచ్ఛగా లేదు. లేనప్పుడు స్వాతంత్రం వచ్చిన తరువాత అయినా మన పాలకులు విద్యా విధానంలో హిందూ ధర్మాన్ని సమగ్రంగా బోధించడానికి సంకల్పించాలి కదా. సంకల్పించకపోగా హిందూ ధర్మాన్ని మాత్రమే పక్కన పెట్టేసి ఇతర మతాలకు సంబంధించినటువంటి సానుకూల అంశాలు మాత్రం విద్యా విధానాల్లో చేరుస్తూ వచ్చారు. దానికి అనేక అనేక కారణాలు ఉన్నాయి. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా సేవలందించినటువంటిది ఒక ముస్లిం నేత కాబట్టి ఆ విధంగా విద్యా విధానంలో హిందూ ధర్మం లేకుండా జాగ్రత్త పడ్డాడు అని చెబుతారు పెద్దలు. అందులో వాస్తవం లేకపోలేదు. ఎందుకు అనంటే కనుక ఒక్కొక్కటిగా భారతదేశానికి సంబంధించినటువంటి భారత వీరులకు సంబంధించి, అదేవిధంగా భారత చక్రవర్తులు కావచ్చు, దేవీ దేవతలు కావచ్చు, గ్రంథాలు కావచ్చు, జ్ఞానం కావచ్చు, నీతి కావచ్చు, మహాపురుషులు కావచ్చు, ఈ విధంగా భారతీయతకు సంబంధించినటువంటి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి ఏ అంశము కూడా విద్యా విధానంలో లేకుండా జాగ్రత్త పడ్డారు. తత్స్థానే ఏం చేశారు అనంటే కనుక మన ధర్మం మీద, మన యొక్క వేద పురాణేతిహాసాల మీద చిన్నచూపు వచ్చే విధంగా బోధించేటటువంటి పాఠాలే చేర్చారు దాంట్లో. అందులో గ్రహణాలు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. మీ పురాణాల్లోనూ మీ వేదాల్లోనూ ఉన్నదంతా కూడా పూర్తిగా కట్టుకథలే అని నమ్మేటటువంటి ప్రయత్నం చేశారు, నమ్మించేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ విధంగా నమ్మించే ప్రయత్నంలో భాగంగానే ఇప్పటిదాకా 3-4 తరాలను నాశనం చేశారు అని చెప్పక తప్పదు. ఒక క్రైస్తవ దేశంలో వాళ్ళ యొక్క మతానికి వ్యతిరేకంగా ఏ పాఠాలు కూడా ఉండవు పాఠశాలల్లో. ఒక ముస్లిం దేశంలో ఇస్లాంకు వ్యతిరేకంగా ఒక్క పాఠం కూడా ఉండదు వాళ్ళ దేశంలో. కానీ భారతదేశంలో మాత్రం ఈ విధంగా ఎందుకు ఉండాలి, ఎందుకు ఉన్నాయి? ఇది మన పాలకుల యొక్క నిర్లక్ష్యమా, లేకపోతే మన పాలకుల యొక్క ఆలోచన విధానమే అలా ఉందా, లేకపోతే పాలనలో కొంతమంది విదేశీ శక్తులు చేరిపోయి కుట్రలు పన్నారా అని కూడా మనం ఆలోచించాలి. నేటి రోజుల్లో కనీసంలో కనీసం పాఠశాలల్లో ఆధ్యాత్మికతకు సంబంధం లేనటువంటి నీతి విషయాలు కూడా బోధించటం లేదు.
మా చిన్నప్పుడు కూడా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ వంటి వాక్యాలు పాఠశాలల్లో వ్రాయబడి ఉండేవి. నేటి రోజుల్లో అవి ఎంత మటుకు ఉన్నాయో తెలీదు. అదేవిధంగా గురువంటే దైవము, గురువంటే సాక్షాత్తు పరమాత్మయే అనేటటువంటి సంస్కృతి మన యొక్క భారతీయ సంస్కృతి. కానీ నేటి పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ గురువుల్ని విద్యార్థులు ఏ విధంగా చూస్తున్నారు? ఆ విధంగా చూడడానికి కారణం ఏమిటి? మళ్ళీ అక్కడ మనం ఆలోచించాల్సింది విద్యా విధానం గురించే, మన యొక్క పాలకుల గురించే. విదేశీ మతాల నుండి మనం స్వాతంత్రాన్ని పొంది కూడా మన యొక్క ధర్మాన్ని మనం కాపాడుకోలేకపోయాం. మన యొక్క ధర్మాన్ని భావితరాలకు బోధించలేకపోయాం. ఒక 70 ఏళ్ల పాటు షాజహాన్ గురించి పాఠాల్లో బోధిస్తారు, కానీ మహారాణా ప్రతాప్ గురించి బోధిస్తారా అంటే కనుక సందేహమే. అక్బరు గురించి కూడా పాఠాలు ఉన్నాయి. అక్బరు, షాజహాను, ఔరంగజేబు ఒకే మతానికి సంబంధించినటువంటి పాలకుల గురించి అన్ని పాఠాలు ఎందుకు ఉండాలండి? అదే సమయంలో మన యొక్క భారతీయ హిందూ చక్రవర్తుల గురించి పాఠాల్లో ఎందుకు లేవు? ఈ విధంగా స్వాతంత్రం తరువాత పాలకులు మనకు ద్రోహం చేశారా లేదా అని మనం ఆలోచించాలి. భారత రాజ్యాంగం కూడా రచించినప్పుడు అత్యధికమైనటువంటి చట్టాలు, అత్యధికమైనటువంటి అంశాలు కూడా కొన్ని విదేశీ రాజ్యాంగాల నుండి తీసుకున్నారు అని చదివాను నేను. కొంతలో కొంత భారతదేశ స్మృతుల నుండి తీసుకున్నప్పటికీ కూడా అత్యధికంగా పాశ్చాత్య రాజ్యాంగాల నుండే తీసుకున్నారట. ఆ విధంగా భారత రాజ్యాంగం కూడా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి వేద పురాణేతిహాసాల్లో ఉన్నటువంటి చట్టాలకు లోబడి ఉండాలి అని మనం భావించాలి, ప్రభుత్వాలకు తెలియజేయాలి. ఈ విధమైనటువంటి రాజ్యాంగం ఉండేట్టు చూడండి అని. ఉన్నటువంటి రాజ్యాంగమే, అందులో చిన్న చిన్న మార్పులు, సవరణలు చాలా చేస్తారు. ఆ విధంగా సవరణలు భారతీయ ఆత్మకు తగిన విధంగా ఉండాలి. చట్టాలు భారతీయ హిందూ ధర్మ ఆత్మకు తగిన విధంగా ఉండాలి. స్కూల్లో పిల్లవాడు తప్పు చేస్తే కనుక, స్కూల్లో విద్యార్థి తప్పు చేస్తే గురువుకు శిక్షించే అధికారం లేదు నేటి సమాజంలో. రానున్న రోజుల్లో తల్లిదండ్రులకు కూడా కన్నబిడ్డల్ని శిక్షించేటటువంటి అధికారం లేకుండా పోయేటటువంటి ప్రమాదం కూడా ఉంది ఈ యొక్క పాశ్చాత్య ఆలోచన విధానము, పాశ్చాత్య చట్టాల వల్ల. దండం దశగుణం భవేత్ అని అంటారు. ఎప్పుడూ కూడా విద్యార్థినైనా అలాగే మన యొక్క బిడ్డలనైనా కూడా దండించడం ద్వారానే బాగుపడతారు, అంతేకాని లాలిస్తే బాగుపడరు. ఆ దండనలో ప్రేమ ఉండాలి, క్రోధం ఉండకూడదు. ఆ దండన ఏదో పగ తీర్చుకుంటున్నట్లుగా ఉండకూడదు. విద్యార్థి అయినా కుమారుడైనా కుమార్తె అయినా బాగుపడాలి అనేటటువంటి ఒక సదుద్దేశ్యం మన మనస్సులో ఉండాలి. ఆ విధంగా దండించాలి, క్రూరంగా దండించకూడదు. సాత్వికంగానే దండించవచ్చు, కానీ వాళ్లకు భయం ఉండే విధంగా దండించవచ్చు. రకరకాల దండనలు మన యొక్క స్మృతుల్లో కూడా చెప్పారు. కానీ నేటి రోజుల్లో మెల్లమెల్లగా స్కూళ్లలోనైనా అదేవిధంగా కాలేజీల్లోనైనా కూడా విద్యార్థుల్ని దండించడం అనేది పూర్తిగా పోతూ ఉన్నది.
స్కూల్లో దండించకూడదు, కాలేజీల్లో దండించకూడదు అని చెబుతారు. కానీ పెద్దవాళ్ళైన తరువాత వీళ్ళు నేరాలు చేస్తే మాత్రం పోలీసులు దండిస్తారు. ఇదెక్కడి న్యాయం అండి? చిన్న వయస్సులోనే కనుక తల్లిదండ్రులు దండిస్తూ, స్కూళ్లలో ముఖ్యంగా ఉపాధ్యాయులు దండిస్తే కనుక పెద్దయిన తరువాత వీళ్ళు తప్పు చేసేటటువంటి అవకాశం ఉంటుందా? పోలీసుల చేత తన్నులు తినాల్సినటువంటి అవసరం వస్తుందా? రాదు. ఇదంతా కూడా మనం విదేశీ రాజ్యాంగాలు, విదేశీ చట్టాల నుండి కొన్ని సూత్రాలను తీసుకోవడం వల్లే జరిగింది. అక్కడ ఎక్కువగా తమో గుణంతో ఉంటూ ఉంటారు. విద్యార్థిని దండించడం కూడా సత్వగుణంతో చేయవచ్చు అని వాళ్లకు తెలియదు. విద్యార్థి మీద కోపం వచ్చింది అని అంటే కనుక చితక్కొట్టేసేవారు పాత రోజుల్లో అక్కడి దేశాల్లో. అందువల్లనే అక్కడ అనేక రకాలైనటువంటి చట్టాలు వచ్చాయి. కానీ భారతదేశంలో విద్యార్థిని ఏ విధంగా దండించాలి అని మన పురాణేతిహాస గ్రంథాలే చెబుతూ ఉన్నాయి. విద్యార్థిని దండించేటప్పుడట వెదురు కర్రనే వాడాలట. ఆ వెదురు కర్రతో కొట్టే దెబ్బ కూడా అట విద్యార్థి యొక్క చర్మాన్ని దాటి లోపలికి వెళ్ళకూడదట. విద్యార్థిని దండించేటటువంటి సమయంలో గురువు మనస్సులో క్రోధం ఉండకూడదట. ఈ విధంగా చాలా అద్భుతమైనటువంటి ఆదర్శనీయమైనటువంటి అధ్యాపక నియమాలు మన యొక్క స్మృతుల్లోనే ఉన్నాయి. కానీ మనం వాటిని పక్కన పెట్టేశాము. ముఖ్యంగా స్వీడన్ నుండి తీసుకున్నారు అని నేను చదవడం జరిగింది. ఆ విధంగా విదేశీ చట్టాలు తీసుకోవాల్సినటువంటి అవసరం మనకు ఏమున్నది? కొన్నింటిలో తీసుకుంటే తీసుకోవచ్చు, మంచి ఎక్కడున్నా కూడా తీసుకోవచ్చు. కానీ మన వాటిని విడిచిపెట్టి కాదు. కావున భవిష్యత్తులోనైనా సరే భారతదేశంలో విద్యా విధానం Hindudharmam ఆధారంగా ఉండాలి. భారతదేశంలో పాలన Hindudharmam ఆధారంగా ఉండాలి. భావితరాలు మేము హిందువులము అని గొప్పగా చెప్పుకునేట్టుగానే విద్య ఉండాలి తప్ప హిందూ ధర్మాన్ని వాళ్ళు చులకనగా చూసేట్టుగా ఉండకూడదు. వేద పురాణేతిహాసాలను తక్కువ చేసుకుని చూసేట్లుగా విద్యల్లో బోధించకూడదు. ఇవన్నీ కూడా మా వద్ద ఉన్నాయి, మా దేశం యొక్క సంపద ఇది అని గర్వించేట్టుగా ఉండాలి. ఇదే సంపద విదేశాల్లో ఏ దేశానికి ఉన్నా కూడా వాళ్ళు గొప్పగా చెప్పుకునేవారే. మన యొక్క భావదారిద్ర్యం వల్ల మన యొక్క పాఠ్యాంశాల్లో ఇవేమీ లేకపోగా ఇవన్నీ కూడా పుక్కట పురాణాలు అని అర్థం వచ్చేట్లుగా బోధిస్తూ ఉంటారు. అదే సమయంలో కొన్ని రాష్ట్రాల్లో ఇతర మతాలకు సంబంధించినటువంటి దేవుళ్ల గురించి మాత్రం గొప్పగా పాఠాలు బోధిస్తూ ఉంటారు. కావున ఒక్కసారి ఆలోచించండి, మనం స్వాతంత్రాన్ని తెచ్చుకున్నామా పరతంత్రం నుండి, లేకపోతే పరతంత్రం నుండి పరతంత్రంలోకే వెళ్ళిపోతున్నామా, లేకపోతే స్వాతంత్రంలో పరతంత్రం ఉన్నదా, లేకపోతే ఏమీ తెలియనటువంటి గందరగోళ పరిస్థితిలో మనం ఉన్నామా అని ఒక్కసారి ఆలోచించండి. ఈ అంశాలపైన మీ మీ అభిప్రాయాలు తప్పక తెలియజేయండి. స్వస్తి.